జై శ్రీమన్నారాయణ. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లు. కన్నె పిల్లల కోరికలు తీర్చే వెన్నెలయ్యకు గొబ్బిల్లు, మా వెన్నెలయ్యకు గొబ్బిల్లు. ముద్దు గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిల్లు, మా రుక్మిణమ్మకు గొబ్బిల్లు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లు. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిల్లు, మా రామయ్య తండ్రికి గొబ్బిల్లు. కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బిల్లు, మా సీతమ్మ తల్లికి గొబ్బిల్లు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లు. పాడి పంటల తులతూగే మా భారత మాతకు గొబ్బిల్లు, మా భారత మాతకు గొబ్బిల్లు. శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు, మా స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిల్లు.